స్పీకర్ గారికి ఎక్స్ సీఎం గారు ఒక లేఖ రాశారు.
జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించమని అడుగుతున్నాడు ప్రతిపక్ష నేతగా.
పది శాతం ఉంటేనే ప్రతిపక్ష హోదా ఇవ్వాలని గతంలో ఎక్కడ నిబంధనలో లేదు, మీరు మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా ఎందుకు ఆపుతున్నారు, కన్సిడర్ చేయమంటున్నారు, ప్రతిపక్ష హోదా ఇవ్వాలని అడుగుతున్నారు
తనను కన్సిడర్ చేయమన్నారు సార్, గుర్తించమని అడుగుతున్నాడు ప్రతిపక్ష నేతగా.
మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాడు, ఏదో ఒకటి చేయొచ్చు కదా సార్.
సార్ అని.
అది ఆయన ఐదు సంవత్సరాల పరిపాలనలో ప్రజలతో పనిచేస్తుంటే ఆయన ఈరోజు ఆ లెటర్ రాసేటువంటి పరిస్థితి ఉండకపోయిండేది. ఒకసారి అసెంబ్లీలో ఆయన మాట్లాడినటువంటి రికార్డులే ఉన్నాయి. ఒకసారి ఆయన ఒకసారి ఆయన ఏం మాట్లాడాడు అసెంబ్లీలో, ఒకసారి ఆ రికార్డు చూసుకుంటే ఆయనకి తెలుస్తుంది. నేను కూడా ఎందుకంటే అసెంబ్లీలో ఉన్నా, ఒకసారి ఆయన మాట్లాడుతూ, చంద్రబాబు నీకు ఇరవై మూడు మంది ఉన్నారు, ఒక ఐదుగురిని ఎమ్మెల్యేని నేను తీసుకుంటే నీకు పదిహేడు పద్దెనిమిదో వచ్చేస్తే నీకు ఆ ప్రతిపక్ష హోదా కూడా నీకు మిగలదు నేను తలుచుకుంటే అన్నాడు. అంటే ఆయన చెప్పింది ఏంటి ఆ రోజు అంటే, పద్దెనిమిది మంది ఉంటేనే నీకు ప్రతిపక్ష హోదా, అది నేను తీసుకుంటే ఆ హోదా కూడా ఉండదని ఆ రోజు అసెంబ్లీలో చెప్పినటువంటి వ్యక్తి ఈరోజు అబ్బబ్బే నెంబర్తో సంబంధం లేదు, ప్రతిపక్షం హోదా నాకు ఇవ్వాలని అంటే, ఒకసారి రికార్డులు రెండు, మీరు మీడియా ఉన్నారు కాబట్టి ఆ రికార్డు ఒకసారి కావాలంటే నేను మీకు పంపిస్తాను ఆ రోజు అసెంబ్లీలో ఆయన ఏం మాట్లాడాడు.
నంబర్ కావాలి.
అంచేత మీరు కూడా అవి రెండు కూడా పెట్టండి, ఆ రోజు ఏం మాట్లాడాడు ఆయన, ఈరోజు మా లెక్కలో ఎవరు ఉదాహరించాడో రాయండి. అంటే అధికారంలో ఉన్నప్పుడు ప్రతి
కాదు సార్, గుర్తించమని అడుగుతున్నట్లున్నాడు సార్. కాదు సార్, ప్రతిపక్ష నేతగా గుర్తించమని అడుగుతున్నట్లున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
వేస్తాం. ఇప్పుడు ప్రజలే తిరస్కరించారు, ప్రజలు ప్రజలే తిరస్కరించారు జగన్మోహన్ రెడ్డిని. అంటే కనీసం అధికార పక్షమే కాదు, ప్రతిపక్షంలో ఉండడానికి కూడా అర్హుడు కాదు ఇటువంటి వ్యక్తి, అసలు ప్రజాస్వామ్యంలో ఉండడానికి అర్హుడు కాదని ప్రజలు ప్రజలు ఇచ్చారు తీర్పు అది. అంటే ప్రజల తీర్పుని ఆయన గ్రహించుకుని ఎక్కడ తప్పులు చేశాము, ఏం పొరపాట్లు చేశాము అని దాని మీద రివ్యూలు చేసుకుంటే ఆయనకి ఏదైనా భవిష్యత్తులో ఆలోచన ఉంటుంది తప్ప, ఇంకా అతన్ని ఇంకా ఆ మాయలోనే ఆ భ్రమలోనే ఉండి అంటే ఇంకా రేపొద్దున భవిష్యత్తులో ఆ పదకొండు కూడా ఆయనకి మిగిలే పరిస్థితి ఉండదు.
మీరు బీసీగా ఒక స్పీకర్ని పెట్టారు, బీసీగా ఒక స్పీకర్ని పెట్టారు.
సార్, స్పీకర్ని స్పీకర్ని డైరెక్ట్గా అటాక్ చేయడం మీద ఏమైనా వ్యాఖ్యలు?
ఆ స్పీకర్ పైన కూడా ఆయన విమర్శలు చేస్తా ఉన్నారు.
లేదండి,
బీసీగా ఒక స్పీకర్ని పెట్టారు, ఆ బీసీ పైన కూడా ఇవాళకి జగన్మోహన్ రెడ్డి గారు విమర్శలు చేస్తున్నారు.
స్పీకర్ స్పీకరు తనను దూషించినాడని, చావలేదు వీడు ఇంకా అన్నాడని.
ఇప్పుడు నిన్న చాలా స్పీకర్ గారు ఆ విషయంలో చెప్పారు, మాట్లాడిన సభ్యులు కూడా అందరూ కూడా మాట్లాడడం జరిగింది. ఏదైతే అసెంబ్లీలో ఆయన పదవీ బాధ్యతలు స్వీకరించినప్పుడు గతంలో ఆయన ఒక మాజీ మంత్రి లేదా ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు, ఆ రోజు యాజ్ ఏ ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ఆ వాగ్దాటి కానీ ఆ వేడి కానీ ఆ వాడి కానీ ఆయన మాటల్లో ఉంటాయి, సహజం ఎవరైనా. కానీ స్పీకర్ పదవిని తీసుకున్న తర్వాత ఆయన ధోరణి, ఆయన వాడి వేడి మారుతుంది. అంచేత లాస్ట్ టైం చేసిన దానికి కంపారిజన్ ఇప్పుడు మనం స్పీకర్ పదవిలో ఉన్న దానికి కంపారిజన్ మనం చేయలేం. అట్లా అనుకుంటే కోళ్ళ శివప్రసాద్ గారు చాలా అగ్రెసివ్గా, ఎఫెక్టివ్గా, ఆయన ఒక టైగర్ మాదిరిగా ఉండేవాడు. అదంతా కూడా అందరు పల్నాటి పల్నాడు సింహం అని, పల్నాడు పులి అని చెప్పేవారు. కానీ ఆయన స్పీకర్గా చూసిన తర్వాత నేనే చూసాను ఆ రోజు, ఎందుకంటే అప్పుడు కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నా. వీళ్ళు ఇట్లా బెంచీల మీద షూలతో సహా ఆయన ఎదురుగుండా బెంచీలు ఎక్కి ఆయన చుట్టుముట్టి ఆయన మీద దాడికి పూనుకున్నా కూడా కనీసం ఆయన్ని మార్షల్స్ తెప్పించి వాళ్ళని బయటికి పంపించినటువంటి పరిస్థితులే. చాలా ఓపికగా one hour two hours request request చేసుకుని ఉండేవాడు. ఆ రోజు నేను చాలాసార్లు చూసాం. అంటే ఏంటి, ఆయన స్పీకర్గా వచ్చిన తర్వాత ఆయన సహజ సిద్ధమైనటువంటి ధోరణికి భిన్నంగా ఆయన స్పీకర్గా వ్యవహరించారు. అంచేత అయ్యన్న పాత్రుడు గారు కూడా ఆయన పెద్ద మనిషి, ఆయనకి ఎక్స్పీరియన్స్ అనుభవం ఉంది, అంచేత స్పీకర్ని కూడా ఆయన సమర్థవంతంగా నిర్వహించగలుగుతాడు. ఈయన ఏదైతే గతంలో ఏదైతే తప్పులు చేశామో ఆ తప్పులు ఏవైతే ఈయన మైండ్లో రిజిస్టర్ అయి ఉన్నాయి కాబట్టి ఇప్పుడు కూడా ఆ ప్రభుత్వం కూడా అట్లా చేస్తుంది అనేటువంటి ఆలోచనతో ఈయన ఉన్నటువంటి పరిస్థితి. ఏదైతే అట్లా అనుకుంటే మేము ఆయనకి ప్రతిపక్ష హోదా లేకపోయినా కనీసం, ఎందుకంటే చాలామంది చెప్పడం జరిగింది, ఏదైతే ఆయన ఒక సాధారణ ఎమ్మెల్యే కాబట్టి ఆయన్ని మామూలుగా ఏదైతే ఎమ్మెల్యేలు వచ్చేటువంటి గేట్ నుంచి అలౌ చేస్తే సరిపోతుందని. కానీ ఏంటంటే ఒక మాజీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమంత్రి హోదాలోనే ఆయనకి లోపల ఇచ్చేటువంటి గౌరవం ఆయన గేట్ నుంచి కానీ కారు నుంచి రావడం కానీ, అదేవిధంగా ఆయన కూడా ఆల్ఫాబెటికల్లో వాస్తవంగా చెప్పాలంటే యాజ్ ఎమ్మెల్యేగా ట్రీట్ చేస్తే ఆల్ఫాబెటికల్లో ఎమ్మెల్యేగా చెప్పాలి ఆయన. అయినా సరే ఆ మాజీ ముఖ్యమంత్రి అను హోదాతోటే ఆయన మంత్రుల తర్వాత ఆయన ప్రమాణ స్వీకారం ఇవ్వడం జరిగింది. చేత ఏంటంటే ఇప్పుడు రే ఏదైతే ఐదు సంవత్సరాల్లో తాడేపల్లి రాజప్రసాదం వదిలి రా బయటికి రాకుండా ఎక్కడైనా తప్పుజారి వెళ్తే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్లు పెట్టుకుని పరదాల మాటున బ్యారికేడ్లు పెట్టుకుని వేలాది పోలీస్ తోటి వెళ్ళి ప్రజలకు ఏదైతే దూరం అయ్యాడో వాటన్నిటి మీద ఆయన రివ్యూ చేసుకోవాల్సిన వ్యక్తి ఇంకా పాత భ్రమలోనే అబద్ధాలు అసత్యాలు చల్లుతూ పోతూ ఉన్నాడు. అది అతనికి మరింత నష్టం భవిష్యత్తులో కలగజేస్తుంది.
సరే, దేవినేని ఉమా మంత్రిగా ఉన్నప్పుడు కృష్ణానదిలో ఆయన ఒక బోట్ వేసుకొని కృష్ణానది ఆక్రమణకు గురైంది అని చెప్పేసి ఆయన పెద్ద స్టేట్మెంట్ ఇచ్చి వదిలేసిండు. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ కేసులు కూడా కట్టింది, దాంట్లో చంద్రబాబు నాయుడు ఇల్లు కూడా ఉంది. ఇప్పుడు ఆ కేసుల వ్యవహారం ఎట్లా చేస్తారు?
చూద్దామండి. ఇప్పుడు వన్ బై వన్ మనం తీసుకున్నది, మనం ఛార్జ్ తీసుకున్నది ఒక ఫైవ్ డేస్ అంతేదో ఒక్కొక్కటి శాఖాపరంగా మనం రివ్యూ చేసుకుంటాం. తీసుకుని దాన్ని రివ్యూ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా ఎటువంటి పాసిబిలిటీస్ ఉన్నాయో చూసుకుంటాం. అంటే ఇప్పుడు వన్ బై వన్ ఇప్పుడు మాకు కూడా ఏంటంటే ఒక టూ త్రీ మంత్స్, ఎందుకంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఇప్పుడే మేము చెప్పాం, ఏదైతే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ప్లస్ ఈ ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ వరకుని ఫైవ్ ఇయర్స్లో చేసేటువంటి పని అంచేత తప్పనిసరిగా వన్ బై వన్ ఒకటి ఒకటి క్లియర్ చేస్తాం. రేపు వద్దుట రేపు మళ్ళీ ఓకే జనవరి శాఖకి మళ్ళీ ఆ కళ వచ్చేటువంటి విధంగా శ్రాయశక్తులు అయితే పని చేస్తాం. అటువంటి ఏమైనా మీ దృష్టిలో ఏమైనా ఉంటే అవి కూడా మాకు సజెషన్స్ సూచనలు ఉంటే మేము కూడా నోట్ చేసుకుని దాని మీద కూడా ఇన్స్పెక్షన్ చేసుకుంటాం. Okay, thank you.
Thank you sir.